మాట్లాడవలసి వస్తే పట్టుపంచె కట్టుకుని పరమేశ్వర సన్నిధానములకు వెళ్లకుండా ఉండడం మంచిది ఎందుకో తెలుసా ప్రతి వస్తువుకి కూడా గుణదోషములుంటాయి ఒక్క పట్టుపంచె నెయ్యాలంటే ఇన్ని లక్షల పట్టు పురుగులో చచ్చిపోతాయి మల్బరి ఆకులు పెట్టి పట్టు పురుగుని పెంచి బాగా కడుపు నిండా తిని అది పట్టు దారాన్ని చుట్టూ పట్టు అల్లుకుని గూట్లో మెత్తగా ఉంది కదా అని పడుకుంటుంది ఇక అది పడుకుని నిద్రపోవడం మొదలెట్టిన తర్వాత ఇక అది బయటికి రాలేదు ఇక పట్టుదారం వదలదు ఇప్పుడు ఆ పురుగును ఒక్కదాన్ని తీసి బయటపడాయాలంటే పట్టు కాయని కోసేయాలి కోసేస్తే దారం ఇంతంత ముక్కలైపోతుంది అందుకే పట్టు కాయలన్నీ ఏం చేస్తారంటే మరుగు మరుగునీళ్లలో పడేస్తారు మరుగునీటిలో పడిపోగానే ఆ పట్టు పురుగుకి తెలివి అది బయటికి వెళ్ళిపోవాలని దారాల మధ్యలోంచి మరుగు మరుగునీటికి శరీరం ముడికిపోతుంటే లగ్గి లగ్గి లగ్గిల కొట్టుకొట్టు కొట్టుకుని బయటికి వెళ్లే మార్గం లేక తానల్లుకున్న గూట్లో తానే చచ్చిపోతుంది చనిపోయిన